హాయ్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చెప్తాను. సాధారణంగా ఒక అగ్రిమెంట్కి సంబంధించి ఒక పేపర్ మీద రాసుకున్నప్పుడు ఏ పక్కన సైన్ చేయాలి, దానికి ఏమైనా చట్టం ఉందా, ఉంటే ఏ చట్టంలో చెప్పబడింది, లేకపోతే అసలు సాధారణంగా ఎటువైపు సంతకం చేస్తే ఏమన్నా ఉపయోగం ఉందా అంటే, సాధారణంగా లాంగ్వేజ్ అనేది ఎడం వైపు నుంచి కుడివైపుకు రాస్తాం. సాధారణంగా ప్రపంచంలో చాలా లాంగ్వేజ్, మేజర్ లాంగ్వేజ్ అన్నీ కూడా ఎడం వైపు నుంచి కుడివైపుకు రాస్తాం. కొన్ని లాంగ్వేజ్ కుడివైపు నుంచి ఎడమవైపుకు రాస్తాం. అదేంటంటే హీబ్రూ, అరబిక్, అలాగే ఇంకోటి ఏంటంటే పర్షియన్. ఈ లాంగ్వేజెస్ రైట్ నుంచి లెఫ్ట్కి రాస్తాం. మిగతా లాంగ్వేజెస్ అన్నీ లెఫ్ట్ నుంచి రైట్కి రాస్తాం. మరి అగ్రిమెంట్ కానీ ఏమైనా రాసుకున్నప్పుడు ఏ వైపు సంతకం పెట్టాలంటే, లెఫ్ట్ నుంచి రైట్కి ఎండ్ అయ్యే లాంగ్వేజ్ అయితే కుడి పక్క, ఎడం పక్క నుంచి కుడి పక్కకి ఎండ్ అయ్యే లాంగ్వేజ్ అంటే మోస్ట్ ప్రాబబ్లీ అన్ని లాంగ్వేజెస్ కూడా పాపులర్ లాంగ్వేజ్, పెద్ద లాంగ్వేజ్ అన్నీ కూడా ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఇవన్నీ కూడా ఎడం వైపు నుంచి బిగిన్ అయ్యి ప్రారంభమై కుడి పక్క ఎండ్ అవుతాయి. కాబట్టి అగ్రిమెంట్లో కుడి పక్కన కింద సంతకం పెట్టాలి. కింద ఎందుకు సంతకం పెడతాం, మరి కుడివైపు ఎందుకు సంతకం పెడతాం అంటే, క్రింద పెట్టడం అంటే పైంది మొత్తం చదువుకున్నాము అని, కుడివైపు పెడతాం అంటే చివరి లైను చివరి వరకు చదువుకున్నాము అని చెప్పి. కాబట్టి ఏదైనా ఒక అగ్రిమెంట్కి సంబంధించి కుడివైపు కింద సంతకం పెట్టాలి అన్ని లాంగ్వేజెస్కి. ఇప్పుడు చెప్పిన హీబ్రూ కానీ అరబిక్ కానీ పర్షియన్ కానీ అయితే ఎడం పక్క పెట్టాలి. ఎందుకంటే కుడివైపు నుంచి ఎడం పక్క ఎండ్ అవుతుంది కాబట్టి చివరి వరకు చదువుకున్నట్లుగా ఒక భావన, అంతే తప్ప ఏ చట్టంలో కూడా ఏ పక్క సంతకం పెట్టాలి అనేది లేదు. అయితే ఇద్దరు కలిసి సంతకం పెట్టుంటారు కదా, ఎంఓయూస్ రాసుకుంటారు, ఎక్కడ పెట్టాలి అది తర్వాత వీడియోలో చెప్తాను చూడండి.